అక్రమ డీజిల్ వ్యాపారస్తులు స్థానిక గొర్రెల కాపరులపై దాడి. తుని మండలం తేటగుంట పంచాయతీ తిమ్మాపురం NH 16 రహదారి సెంటర్ వద్ద ఉద్రిక్తత. అక్రమంగా దిగుమతి చేస్తున్న లారీని ఢీకొని గొర్రె కాలు విరిగిపోవడంతో తలెత్తిన వివాదం. అక్రమ వ్యాపారుల ఆగడాలు పేట్రేగిపోతున్నాయని సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్న స్థానికులు.
ముందు నువ్వు కొట్టు, కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు. పేవడ చేస్తాను, పేవడ పేవడ కొట్టు, నువ్వు కొట్టు. చెప్తాను, పేవడ చెప్తాను. కొట్టాలి నువ్వు. నువ్వు కొట్టు, ముందు నువ్వు కొట్టు. పేవడ నువ్వు చెయ్యి. పేవడ నువ్వు చెయ్యి, చెయ్యి. అది వ్యాపారం కరెంట్ వైర్ రోడ్డు మీద పెట్టి నువ్వు కొట్టించుకో. నీ రోడ్డు కరెంట్ వైర్ నువ్వు కొట్టించుకో. నీ వ్యాపారం గురించి అది కొట్టించుకో. అది దానిని పోయి వాళ్ళు కదా, ఒకటి నీ వ్యాపారం గురించి కొట్టించుకో. నీ వ్యాపారం పెట్టి కొట్టించుకో. అది వ్యాపారం గురించి, అది నువ్వు వ్యాపారం గురించి నువ్వు కొట్టించుకో. అది నువ్వు వ్యాపారం గురించి పెట్టుకుని ఆపలేవు నువ్వు. ఎందుకు ఎంత కొట్టాడు? ఎంత కొట్టాడు? ఇక్కడ వచ్చి అడగకపోయి నువ్వు. ఏమడిగా నువ్వు? ఏమడిగా? అది నీ వ్యాపారం గురించి.
దెబ్బలయ్యి
ఈరోజు డబ్బులు
ఏం చేశారు?
కొట్టాడు, జడబెడ కొట్టాడు.
ఏం చేశారని మీరు?
ఇదా వైర్ అయిపోయిందండి ఇక్కడ, వైర్
వైర్ ఎక్కడ అయిపోయింది? తోటలోనా?
కరెంట్ వైర్ ఎక్కడ?
హైవేలోనా? ఏమైంది చెప్పు.
ఇక ఇరిగిపోయింది, కాలు ఇరిగిపోయింది.
ఎవరు అతనైనా కూడా ఏడు ఆయిల్ కొట్టు అతనా? ఈ కాలు ఎరగొట్టేసి మిమ్మల్ని.
ఇక్కడ దిగొచ్చి ఇక్కడ కొట్టాడు నన్ను. నేను ఆయిల్ కొట్టాను, రోడ్డు వదిలిపోతుందండి. ఆయిల్ కొట్టినాడు, పాలర్ పెట్టి పాలర్ కొట్టాడండి. మాకు తగిన న్యాయం చేయాలంటే రోడ్డు పోయి కూడా మా భవిష్యత్తు గురించి మేము పోతున్నాం. రోడ్డు వ్యాపారం పెట్టి కరెంట్ వైర్ రోడ్లో పెట్టాడండి. వైర్ తెప్పిందని కొట్టాడండి. రోడ్డు వదిలిపోయి కాలర్ కొట్టాడండి మేకలు. ఇగో నన్ను కానీ కొట్టాడు, కొట్టాడండి. ఇక్కడ కొట్టాడు. ఇగో సగం బుర్రగడ్డ కొట్టాడండి, కొట్టి చేతి.